యూసీవీసీ షార్ట్ ఫిల్మ్ చూసారా? వాళ్ళ సేవకుడు తండ్రి కొడుకు, అదే వాళ్ళ కొడుకు బాగోడని చెప్పి చర్చిలో యవనస్తులు ఇద్దరు వెళ్ళి, పాస్టర్ గారు మీ అబ్బాయి ప్రవర్తన కొంచెం బాగుంటలేదండి, పబ్బులకి వెళ్తున్నాడని తెలుస్తుందండి, అమ్మాయిలతో కూడా తిరుగుతున్నాడని తెలుస్తుందండి, కొంచెం చెప్పండి. ఈ కాలంలో ఇది మంచిది, సర్లే నేను మాట్లాడతానులే. అలా కాదండి, సర్లే నేను చూసుకుంటాను వెళ్ళండి అని. రేయ్ వాళ్ళిద్దరిని చర్చ్ యాక్టివిటీస్లో ఉన్న ఒకరా వాళ్ళ కొడుకుతో. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి న్యాయం జరగాలి. ప్రవీణ్ ఎవరే దౌర్భాగ్యులరా, ముందు మీరు మారంటారు బాబు. ప్రవీణ్ పగడాల గారి న్యాయం తర్వాత దేవుడు చేస్తాడు, నువ్వు చేసింది న్యాయం. నువ్వు నేను ఎవరు చేయలేం. రోడ్లెక్కి ఈ వన్ జస్టిస్, ఈ వన్ ఎవరు జస్టిస్? దేవుడు చెయ్యాలి జస్టిస్. దేవుడు జస్టిస్, మనుషులే. నువ్వు ఎంత we want justice, we want ఎంతమంది అరిచారు, అంతమంది వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయమను చేయరు. ఏ అంతమంది రోడ్ల మీద నిలబడిపోయి అక్కడికక్కడే మోకరించి ప్రభువా మనుషులతో నువ్వు న్యాయం చేస్తావా చేయవా చెప్పు, నువ్వు చేయమంటే ఆపేస్తాం, నువ్వు చేయవా చేస్తావా? నేను ఎంత అరిసింది అదే బండి మీద. నువ్వు న్యాయం చేస్తావా చేయవా, నువ్వు బుద్ధి చెప్తావా చెప్పవా ప్రభు వీళ్ళకి? నేనేం చేయలేను, చెయ్యొద్దంటావు, నా చేతులు కట్టేస్తావు, చేతులు కట్టేస్తున్నాను నా చేతులు ప్రభు, నా చేతులు కట్టేస్తున్నావు ప్రభువా, ఇలా చేస్తావు ఇలా చెప్పు, నువ్వు న్యాయం చేస్తావు చేయవా? ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు, ఇన్ని నిందలు వేస్తున్నారు, బుద్ధి చెప్తావు చెప్పవా ఏంటి ప్రభు నువ్వు అన్నాను నేను దేవుడితోటి. అంతేగాని న్యాయం చెయ్యండి, we want justice, we want ఏంట్రా వాను ఇది సమాధి కార్యక్రమం. నాకు చాలా బాధ, సమాధి కార్యక్రమం చూసాను కానీ ఆపేసాను ప్రవీణ్ కుమార్ గారు. ఎందుకంటే అంతమంది వచ్చి we want justice, న్యాయం జరగదు. నువ్వు ఎవరిని అడుగుతున్నావు? పోలీసులనా, కోర్టునా? వాళ్ళు న్యాయం చేస్తారా? కోర్టులు సమాజాలు న్యాయం చేసేస్తే ఇంతవరకు ఎవడైనా అన్ని బాగానే ఉంటాయి. మరి ఎందుకు ఈ దాడులు, ఎందుకు అత్యాచారాలు? పెద్ద పెద్ద వాళ్ళు రేపులు చేస్తే ఇంట్లో కూకుంటారు, చిన్న చిన్న వాళ్ళు రేపులు చేస్తే జైల్లో ఉంటారు. కొంత పెద్ద పెద్ద బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేశారు, అందరూ ఇంట్లో హ్యాపీగా ఏసీలో ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళందరూ అరెస్ట్ చేస్తుంటారు. మీరు ఎక్కడైనా చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు నేరాలు చేస్తారు, సుఖంగా ఉంటారు, చిన్న చిన్న వాళ్ళు చిన్న నేరం చేసినా జైలు వేసారు. అది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రభుత్వాలు. అలాంటి వాళ్ళ దగ్గర నువ్వు ఏమంటావు? We want justice, we want. ఏంట్రా వాన్, ఏం వాన్ అవ్వవు. అక్కడే అంతమంది క్రైస్తవులు వాళ్ళు వెళ్తున్నారు పాటలు పాడుకుంటూ. ఆయన పార్థివ దేహాన్ని ఇంక దేవుని చిత్తం అది ఇంక అయిపోయింది. దేవుడి చిత్తం లేకుండా తల ఎంట్రుక కూడా రాలదో. ఆ ప్రవీణ్ కుమార్ గారిని ఇటు మతోన్మాదులు చంపేశారా? ఏం అంత సీన్ లేదు. దేవుడు అనుమతించకపోతే ఆయన ఒంటి మీద ఏగో వాళ్ళు ఎగిరిపోతారు. ఎవడకాడు చావుపాలనుకున్నాడు దారిలోనే చచ్చిపోతాడు.
ఈరోజు చాలా మంది నిందించేస్తున్నాం కదా, సాడీలు చెప్పేస్తున్నాను, చంపేస్తాడు దేవుడు. అసలు ఎప్పటి కోసం భయపడక్కర్లేదు. దేవుడు అలా చూస్తాడు చూస్తాడు చూస్తాడు, విడిచిపెట్టడు. దేవుడే అనుమతించాడు. ఎవరికైనా ఏదైనా వచ్చిందంటే దేవుడు అనుమతిస్తున్నాడు. ఏమో ఎందుకు అనుమతిస్తాడో ఆయన భక్తుడికి అనుమతించాడు. మరణమే చిన్న వ్యాధి వస్తే ఎందుకు వచ్చేసిందిరా చెప్పాను కదా, కాలు గోరు ఊడిపోయింది బాబాయ్, ఏసయ్యా ఏం చేసానా, ఏం చేసావు నువ్వు దరిద్రం, నువ్వేం చేయకొచ్చింది అది, ఏం చెయ్యం కదా మనం, అది బతుకంతా అంతే కదా, మనం ఏం చెయ్యం దేవుడి కోసం. కాలు గోరు ఊడిపోయింది, ఆయన ఏం చేశాను, ఏం చేసావు నువ్వు చెత్త, ఏమీ చేయలేదు. చాడీలు అయ్యి ఇయ్యి కబుర్లు, ఆనగొట్టు ఈయనకొట్టు, ఆని చంపు ఈయన చంపు, మేము ప్రతి దగ్గర ఉంటారు ఇలాంటి వాళ్ళు, ప్రతి దగ్గర ఉంటారు ఇలాంటి వాళ్ళు. We want justice, we want justice కాదు, యేసు ప్రభువు చెప్పు, ప్రభువా న్యాయం తీరుతావా తీర్చవా, నువ్వు అనకపోయినా పర్లేదు, ఎవరు అరుస్తారు తెలుసా? ఈ చచ్చిపోయిన ఆత్మలు అరుస్తాయి పరలోకానికి వెళ్ళి న్యాయం తీర్చు అని. ఎవరినే న్యాయం తీర్చాల్సింది ఎవరు? ఈ పోలీసుల వీళ్ళు, ఎవరు వీళ్ళు? ఉఫ్ అన్నాడంటే ఆ చంపిన వాళ్ళు అందరూ భస్మై బూడిదే కాలి చచ్చి ఊరుకుంటారు, సత్తారు. ఒకనొక టైం ఉంది, ఆ టైంలో దేవుడు అందరినీ దేవుడు విడిచిపెడుతున్నాడు. ఆ చంపేసిన వాళ్ళని దేవుడు విడిచిపెడుతున్నాడు. దేవుడు ఎందుకు విడిచిపెడుతుంటే ఊదుతాడు ఒక టైం, ఊదాడంటే అలా పట్టాడంటే గాలి 5 నిమిషాల్లో గిల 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 రోడ్డు మీదకి వచ్చి చచ్చిపోతారు. దేవుడికి వీళ్ళందరూ బల్లులు, ఈ పిచ్చుకలు చావనే. నా సేవకుడు గొప్ప మహిమ. నువ్వు మనం అరక్కలేదు, వాళ్ళే ఈ చనిపోయిన శిరస్సేదన చేయమని ఆత్మలే అరుస్తాయి. ప్రకటన గ్రంథం వాళ్ళే అరుస్తున్నారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6వ అధ్యాయం 9వ వచనం నుంచి.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును
అదిగో చూడండి, దేవుని వాక్యము నిమిత్తమును చాలా మంది దైవజనులు సాక్ష్యం ఇస్తున్నారు.
తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును
వాక్యం ఏం చెప్తామండి? దొంగతనాలు చేయమని చెప్తారా? వ్యభిచరించమని చెప్తారా? నరహత్య చేయమని చెప్తారా? పాపము నరకానికి వెళ్ళిపోతారా బాబోయ్ మొర్రు అని చెప్తున్నా వెళ్ళి ఈ ఊర్లంటే తిరిగి పాటలు పాడి మీరు సిద్ధపడండి. ఇప్పుడు మీ అందరు సువార్త ఎలా చేయాలో చెప్తాను క్లియర్ గా. ఈ పాయింట్ అయిన తర్వాత అందరు రెడీ అవ్వాలి, సాక్ష్యాలు రెడీ అవ్వాలి అందరూ. వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి ప్రతి ఆత్మకు సువార్త చెప్పండి. మీ ఖాళీ టైం అంతా వేస్ట్ చేసుకోకండి. మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్లు తీయండి, ఎలా సువార్త చేయాలి చెప్తాను. ఆల్రెడీ నేర్చుకున్నా, నేను చెప్తాను వింటున్నారు కదా. ఇదే ఒక థీరీ చెప్తాను, ఆ థీరీ చెప్పండి చాలు. నశించిపోతున్న ఆత్మలు చెప్పండి. ఇదే చేయడం. ఇలా చేస్తే ఇంకా ఆయన సేవ చేయలేదు కానీ మనం.
కానీ చంపేశారు పాపం. మనం అరక్కలేదు, we want justice. ఎవరి దగ్గర అరు, ఎవరి దగ్గర అరాలి? నేను అరుస్తున్నాను, నిజం చెప్తాను, న్యాయం తీర్చు ప్రభా. నాకు ఎవ్వరు లేరు, నిజం చెప్తాను. నాకు ఏమైనా వచ్చినా ఎవరు రాడు, రావక్కర్లేదు. నా దేవుడే వత్తలేదు, వీళ్ళు వస్తే నాకు ఎందుకు అనుకుంటాను నేను. యేసు ప్రభా నువ్వే వత్తలేదు, వీళ్ళెందుకు ప్రభా? మా అమ్మ అంటది కదా, రే నిన్నేమనంటే మేము ఊరుకుంటామా, తిన్నానా ఏర పిన్ని, అందరం ఏకరైపోతాం, ఏ చేస్తాం, నువ్వెందుకు నాకు? ఆ రోజు ఉంటారు మీరు, ఇప్పుడు అంటారు, అప్పుడు ఉండరు, ఇప్పుడు చెప్తారు, అప్పుడు ఎవ్వరు రాడు అన్నారు. అలా అవసరం లేదు. మీరు అనుకుంటున్నారు ఎందుకు అంతాక తెచ్చుకోవడం ఎందుకు, మీరు ఎందుకు ఇప్పుడు అన్నప్పుడు అప్పుడు ఎవడు రాడు, ఇప్పుడు ఉంటారులే, అప్పుడు ఉంటారా? యేసు ప్రభు ఉండాలా, నువ్వు ఉండాలి ప్రభు, నాకు నువ్వు ఉండాలా, నువ్వు ఉండాలి నా పక్కన, దేవుడు ఉండాలి నా పక్కన. నన్ను ఈ దేవుని నాకు ఒకటే ప్రార్థన, ప్రభు అసలు టైం లేదు, ఎవరికాడు సువార్త ఆపేస్తున్నాడు, ఈ ఆపాలను ఆలోచించి ప్రతి ఒక్కడికి మొత్తు నా పక్కనే ఉండు. మా ఊళ్ళు కాదు, ఒక బెస్ట్ ఫ్రెండ్, మన ఫ్రెండ్ని కొడితే ఎలా ఫీల్ అవుతాడు అలా ఫీల్ అవ్వు ప్రభు. ఎవరు వ్యక్తిగత కక్షలకి పగలకి ప్రతీకారాలకి వెళ్ళకండి, అక్కర్రాని గొడవలకి అసలు వెళ్ళకండి. మీద ఎందుకు వస్తే మీదకి వెళ్ళడం, మనకు అక్కర్లేని గొడవకి వెళ్ళిపోవడం, ఇలాంటి జాగ్రత్తగా ఉండండి. నీ గొడవ, నీ వ్యాజ్యం, నీ సమస్య తీర్చేది ఎవరు? దేవుడు వెయ్యాలి మొట్టుకోయలేడికి. పగ తీర్చుకోవడం ఎంతసేపు అండి? ఎంతసేపు పగ తీర్చుకోవడం చెప్పండి? ప్రవీణ్ పగడాల గారు ఎవరో తెలుసా మీకు? రౌడీ ఆయన ఒకప్పుడు రౌడీ, గంజాయి తాగుతూ డ్రగ్స్ తాగేవాడు, డ్రగ్స్ మత్తు అని పీల్చుకునేవాడట, ఆహా అని గంజాయి తాగి మత్తు తాగి మందు తాగి యవ్వన వయసులో మళ్ళీని కత్తులు తుపాకులు కటార్లు ఈచుకో ఏం చెప్తున్నాడు. మొన్న చనిపోయే ముందు చెప్పాడు ఇదంతా ఆయన. ఆయన అనుకుంటే ఎంతసేపు 100 మందిని నరుకుతాడు, కానీ దేవుని బట్టి సేవకుడు అన్ని చంపుకొని దేవుడి కోసం బతుకుతాడు. పగ తీర్చుకోవడం ఎంతసేపు? మనకు ఎవరైనా చేసి ఏమైనా చేశారంటే చాలు అన్నీ పగ తీర్చుకోవాలి ఉంటది. మనం పగ తీర్చుకోకూడదు, మనమే పగ తీర్చుకుంటే దేవుడు ఇప్పుడు పగ తీర్చుకుంటాడు? ఈ చంపేసిన ఆత్మలే మొరపెడతాయి, మనం మొరపెడతాం. చూడండి, ఆ చనిపోయిన ఆత్మలు బలిపీఠము కింద ఉన్నాయంటే ఎవరంట? వాక్యము నిమిత్త, దేవుని వాక్యము నిమిత్తము
తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని.
ఎవరు? వధింపబడిన వారి ఆత్మలు. ఎవరండి వీళ్ళు? చచ్చిపోయారు, నరికేశారంట వీళ్ళందరినీ. నరికి చంపేసిన ఆత్మలు బలిపీఠం కింద ఉన్నాయట.
వారు
ఎవరో ఈ చచ్చిపోయిన ఆత్మలు పరలోకంలో అంటాయట.
నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు.
నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, We want justice అంటున్నారు అక్కడ. తెలుసా మీకు జస్టిస్ అంటే ఏంటి? న్యాయం కావాలి. జస్టిస్ అంటే ఏంటి తెలుగులో?
మాకు న్యాయం, we want, మాకు కావాలి న్యాయం, మాకు కావాలి న్యాయం. ఎవరికళ్ళు? We want justice, we want. పోలీసులకా? పోలీసులు న్యాయం తీరుతారా? చూడండి, తప్పుడు రిపోర్ట్లు ఇస్తారు చూడండి కావాలి. పోస్ట్ మార్టం ఇంకా సంపూర్ణంగా వదలలేదు, వదులుతారు. ఇంకా ఏ ఉన్నాయి అంటున్నారు, వదిలిక ఖచ్చితంగా యాక్సిడెంట్ అంటారు చూడండి కావాలితే. మర్డర్ అనరు, మర్డర్ అనే అనరు. ఆ బండి మీద ఎవరో ఇంకొక ఆయన వెళ్ళిపోతున్నాడు, ఇంకొక ఆయన కూర్చోబెట్టేశారు, ఆయన చంపేశారు. విజయవాడలోనే చంపేశారు, ప్రవీణ్ పగడాల గారిని విజయవాడలోనే చంపేశారు. ఈ క్రైస్తవులు అందరూ దొంగ క్రైస్తవులు వీళ్ళు. We want justice. నువ్వే చంపావు, నువ్వే చంపావు. నీ పక్కింటి క్రైస్తవుని చంపుతావు, ఎదురింటి క్రైస్తవుని చంపుతావు. పక్క సంఘవాడు పడడు మనకి, ఎదురు సంఘవాడు పడ్డ మనకి. ఆడికి ప్రేమతో ఒకవేళ నీకు తెలిసిన సత్యం ఆడికి తెలియలేదు అనుకోడు, చెప్పాలి, మార్చుకోవాలనుకోడు, చంపాలి అని చంపాలి అని ఏదో ఒకటి చెయ్యాలి. ఆయన మార్చాలి అని థాట్ ఉండదు, ఆయన చంపాలి. లేదా మందు బాబుల మీద పడి ఆడరు వీళ్ళు, సిగరెట్లు కాల్చే వాళ్ళు ఏమనరు వీళ్ళు, త్రాగుబోతులు ఏమనరు వీళ్ళు, చర్చుకొత్తు వ్యభిచారాలు చేస్తారు, అస్సలు మాట్లాడరు క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు. ఎవడైనా కొంచెం భక్తిగా ఉన్నాడు అనుకో అంతే, వీడి మీద లేని పోని నిందలేస్తారు. ఇది వీళ్ళు చంపేసింది, ఇది ప్రవీణ్ పగడాల గారిని చంపేసింది హిందువులే అన్యులు గట్టన, ఈ క్రైస్తవమే. ఇక ఇలాంటి రంగుల భూమి ఇప్పుడు వచ్చి we want justice వాళ్ళు అడుగుతున్నారు చూడండి, చనిపోయిన ఆత్మలు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా,
పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
ఎందాక తీర్పు తీర్చక మా రక్తం చిందించినందుకు ఈ భూనివాసులకి ప్రతి దండన, అంటే మాకు చేసిన దండనకి తిరిగి దెబ్బ, ఎప్పుడు ఎంతకాలం చేయకుండా అలాగ ఊరుకుంటాం అని ఏం చేశారట, బిగ్గరగా కేకలు వేసారు.
బిగ్గరగా కేకలు వేసిరి.
ఎవరు? చచ్చిపోయిన ఆత్మలు కేకలు వేస్తున్నాయి, కేకలు. ప్రభా నేనే వేస్తున్నా కేకలు. న్యాయం తీరుతావా తీర్చవా? మీరేయండి. న్యాయం తీరుతావా తీర్చవా? న్యాయం తీర్చు ప్రభా, న్యాయం తీర్చాల్సింది నువ్వే, తీర్చు. ప్రవీణ్ పగడాల గారి విషయంలో న్యాయం తీర్తే తీర్చు, లేకపోతే లేదు, నీ ఇష్టం, నువ్వేం చేయాలనుకుంటే చెయ్యి, అంతే. నేను ఇప్పుడు we want justice, నేను we want justice మనుషులు చెప్పట్లే. దేవా న్యాయం తీర్చు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక న్యాయం తీర్చుకున్నట్టు ప్రవీణ్ పగడాల గారి విషయంలో న్యాయం తీర్చు ప్రభా. నీ చిత్తంలో ఒకవేళ అతను న్యాయం తీర్చాలి, భూనివాసులు ప్రతిదండన చెయ్యాలి అని చెప్పాలి కాబట్టి న్యాయం తీర్చు. లేదనుకోండి ప్రతిదండన ఖచ్చితంగా నరకంలో దేవుడు తీరుతాడు. తీరుతావు ప్రభు, నువ్వు ఖచ్చితంగా తీరుతావు. మేము మనుషుల్ని we want justice అంటే దొంగ రిపోర్ట్లు ఇస్తారు, we want justice అంటే ఆ మర్డర్ కాదు చచ్చిపోయాడు అని రాసేస్తారు. We want justice అంటే ఏం రాస్తారు? ఆ ఉత్తితే ఏం కాదు చిన్న యాక్సిడెంట్ రాస్తారు. నువ్వు we want justice మనుషులుకా? మనుషులకు we want justice చెప్పద్దు, దేవుడికి చెప్పాలి. దేవా న్యాయం కావాలి, దేవా న్యాయం కావాలి. నేను ఎప్పుడు అడుగుతాను దేవుడి దగ్గర.
నేను ఎప్పుడు ఏమని అడుగుతుంది తెలుసా దేవుడి దగ్గర? న్యాయం చేయి ప్రభా, న్యాయం చెప్పు, న్యాయం చెప్పు, నేను చెప్పు, నేనేం తప్పు చేశానా, నేను ఈ విషయంలో ఏం తప్పు చేశాను ప్రభా, నేను సువార్త కదా చేశాను, న్యాయం చెప్పు, నేను చెప్పే కదా సువార్త చేశాను, చెప్పే కదా కారు కొన్నాను, చెప్పే కదా ప్రభా ఎన్ని తిరిగాను, న్యాయం చెప్పు ప్రభా. ఈ రోజు నా మీద సంఘాలు విడదీసేసాడు, అలాగే ఇలాగే నా మీద నిందలేస్తున్నారు, నువ్వు న్యాయం చెప్పు ప్రభా. నన్ను తన్ని బయటకు తన్ని తరిమి మళ్ళీనేమో నేను బయటకు వచ్చేసాను, నా మీద నిందలేస్తున్నారు, న్యాయం చెప్పు. తీర్పు ఉంది. ఒక భయంకరమైన బట్టతల ఉన్నవాడు నాకు భయంకర కీడు తలపెడితే దేవుడి దగ్గర వ్యాజ్యమాట, ప్రభు న్యాయం తీర్చు, ఆ దుర్మార్గుడు ఎంత కీడు తలపెడుతున్నాడో దేవుడికి చెప్తున్నాను. చాలా భయంకరం, జీవంగల దేవుని చేతిలో పడ్డం చాలా భయంకరం. మనుషులకి మనిషి ఏం చేస్తాడు? లంచం, ఏ ఈడే దొంగ, ఇదిగో కోటి రూపాయలు, హే, అంత లంచం లంచం అంటారు. లంచం చేతిలో పడగానే హే అని తిప్పేస్తారు. దేవుని కొనగలరా లంచం ఇచ్చి? దేవుని మాయ చేయగలరా? దేవుని ఏమార్చగలరా? దేవుని ఏమార్చలేం. ఈరోజు చర్చిల్లో నేను ర్యాలీ చేస్తున్నావు, పక్కింటి క్రైస్తవుడు ఆడెవడో సువార్త చేస్తున్నాడు, ఆయన తొక్కేస్తావు, ఆయన చంపేస్తావు, ఆడు చచ్చాలి. మరి దొంగ ప్రార్థనలో చిచ్చి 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 అది అంత దరిద్రం, నువ్వు చేసేదే దరిద్రం. మళ్ళీనేమో నడ్డు మీద అంటాడు దేవుడు ఏదో రోజు. నిజం చెప్తున్నాడు. ఈ కపట సహోదరుల్ని, కపట దొంగల్ని దేవుడే అది దేవుని దృష్టిలో న్యాయంగా వనకండి, భయపడండి, మనసుల్లో కూడా చెడు తలంపు రానవ్వకండి. నీకు అంత బుద్ధి లేకపోతే అంత భారం ఏడితే ఒక తాగుబోతు దగ్గరికి వెళ్ళి మార్చచ్చు కదా. ఈ అంత భారం ఏడిచిందా? ఒక సిగరెట్ కాల్చిన మార్చారా? ఒక్క సిగరెట్ అన్యులు అవసరం లేదు. చర్చిలకు వచ్చిన వాళ్ళు ఎంతోమంది తాగుబోతులు, సిగరెట్లు కాల్చే వాళ్ళు, బూతులు మాట్లాడే వాళ్ళు వస్తారండి. ఒక్కరు మారుతారు, ఒక్కరిని మీరు ఇలా చేయకూడదండి, ఇలా తప్పండి, ఒక్కరిని పట్టుకొని పట్టుకొని బురద జనం. ఎవడైనా కొంచెం భక్తిగా ఉన్నాడు అనుకో, ఆడి మీద పడిపోతారు భయంకరంగా. మళ్ళీ వీళ్ళు అంటారు V1 Z, నోరు మీద సైతాన్, నువ్వే సైతానే. వాడు భక్తి చేసిన తొక్కుతారు, భక్తి చేస్తే నిందలేస్తారు. అదిగా న్యాయం తీర్చేస్తుంది ఎవరు? దేవుడు. మనుషులు న్యాయం తీర్చరు. మనుషుల దగ్గరికి వెళ్ళకండి, న్యాయం దొరకదు. దొరుకుద్దా మీకు? మనుషుల దగ్గర వెళ్ళి న్యాయం దొరుకుతుంది చూసుకుంటే దొరకదు. నిజం చెప్తాను, దొరకదు, వేస్ట్. మా అమ్మ అంటుంది, నేను అడిగేస్తాను, అడిగా ఎందుకు ఇందాక ఆ విషయం చెప్పగా నేను ఫైర్ అయిపోతాడు బాబోయ్, అడిగేస్తాడేమో చేస్తుంది. అడగను అడగను, మిమ్మల్ని ఎలా అంటాడండి, వచ్చేస్తుంది బాధ. ప్రభా ప్రభా, ఎందుకంటే ఉంది కదా పాత స్వభావం, మరి కూర్చొని కదా అలా అంటాడండి. చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, దేవుడు నన్ను మార్చాడు కాబట్టి ఇలా ఉన్నాను. అసలు నాకు భక్తి ఎవడు నేర్పమన్నాడు? నన్ను భక్తిగా తయారు చేసింది ఒక మామగారు. ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చొని భక్తి నేర్పి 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 బాగా భక్తి అదే ప్రభు నాకు భక్తి నేర్పింది, భక్తి నేర్పో, భక్తి నేర్పించి, భక్తి నేర్పిడు ఏం చేస్తాడు? భక్తి నేర్పినోడు ఏం చేస్తాడు? కూర్చుంటాడు ఖాళీగా, నశించిపోయిన ఆత్మలు సువార్త చెప్పాలనుకుంటాడు. ఈ మాత్రం ఇంగుతూ ఉండద్దు.
భక్తి నేర్చుకున్నాడు ఖాళీగా ఎలా కూర్చుంటున్నాను? భక్తి నేర్పించేశారు, సువార్త భక్తి నేర్పారు, వాక్యం నేర్పేశారు. ఓ కొంచెం పెట్టి నాకు రాత్రులు పగలు నేనే వెళ్ళిపోయేవాడిని కాలేజీకి వస్తాం, కాలేజ్ బ్యాగ్ పాడేసి చర్చికి పారిపోయేవాడిని బైబిల్ పెట్టుకుని. అర్ధరాత్రి 2 వరకు 12 వరకు బైబిల్ పెట్టుకుని కూర్చునేవాడిని మామ దగ్గర. మామ చెప్తా ఉండడం, నేను వింటా ఉండడం, చెప్తా ఉండడం, వింటా ఉండడం. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా ఉండేవాడిని, నా బైబిల్ తీసుకుని కూర్చునేవాడిని. గుండె బాగా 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 మండింది. ఇలా నాలాంటి వాళ్ళు ఎంతో మందిని కాపాడాలి, నరకానికి వెళ్ళిన వాళ్ళు కాపాడాలి అని ఆశ పుట్టింది. అది ఆరట్లేదు. ఈ దెయ్యాలన్నీ ఎన్ని మంది మీదన్నా, ఎంతమంది దరిద్రుల మీదన్నా, నాకేమో మంట ఆరట్లేదు. నరకానికి వెళ్ళిన వాళ్ళు కాపాడాలి కాపాడాలి. ఈ దెయ్యాలు మళ్ళీ దెయ్యాలంటే మీకు తెలుసా, నేను ఎప్పుడు ఎక్కడ ఒక్క అన్యుడు ఒక్క హిందూ వచ్చి అడ్డుపడలేదు. అడ్డుపడ్డారు ఎప్పుడైనా మనకి? అడ్డుపడ్డారు. మొన్న జగన్ ఇక్కడ ఈ లక్ష్మీ నరసాపురంలో ఆ జగన్ కాలనీలో ఒక హిందూ వచ్చి అడ్డుపడ్డాడు. దేవుడు ఇచ్చాడు అతను పనిష్మెంట్. లింగి పని చెక్కేసుకొచ్చేస్తాడు, ఏ ఆపండి సౌండ్ తగ్గించండి అనుకుని అయిపోడు, ఇంకా అయిపోయి అనుకున్నాను. నిజం చెప్తాను, దొంగతనాలు చేయొద్దు, వ్యభిచరించొద్దు, నరహత్య చేయొద్దు, నరకానికి వెళ్ళిపోతున్నాడు ప్రకటిస్తున్న మాటలకు ఎవరు అడ్డుపడకూడదు. వారి కోపం నుండి, వారి గృహం నుండి శాపం తొలగిపోదు. దేవుని నామంలో చెప్తున్నాను నేను. దేవుని మార్గానికి పాపం అండి, పాపం, చాలా పాపం. 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు వచ్చి ఎంతో రక్తం కార్చాడు మన కోసం. ఆయన బలైపోయాడు. ఆయన అనేకులు నరకానికి వెళ్ళిపోతారని యేసుప్రభు బాధపడుతున్నాడు. పాపం రా, పాపం రా, కొట్టుకుపోతారు, పాపంలో కొట్టుకుపోతారు బాబోయ్, ప్రమాదం. నాకు అడ్డుపడ్డారు, నా దగ్గర ఎత్తుపోనరా, నా డబ్బు ఎత్తుపోయినోడు కూడా నేను చేపించలేదండి. నన్ను నా డబ్బులు మోసం చేశారు. ఒకసారి ఒకడు 60,000 దొబ్బిస్తున్నాయి. నేను ఏం అనలేదు, ఏమనాలో ప్రార్థన నేను చెప్తాను. నేను నా డబ్బులు పోయినప్పుడు, నా డబ్బులు దొంగిలించినప్పుడు, మొన్న ఒకసారి 21,500 పోయినాయి. ఏం అనలేదు, ప్రభువా మోసపోయినా దేవుడు బలి తిరిగిస్తాడు నాకు వెంటనే. నా డబ్బులు దొబ్బేసిన వాళ్ళు, నా బట్టలు దొబ్బేసిన, నా ఫోన్ దొబ్బేశారు, నా ఫోన్ దొబ్బేశారు. నేను వాళ్ళు ఏం అనలేదు, ఎవరిని శపించలేదు. దేవుని మార్గానికి మాత్రం అడ్డు పడితే నేను శపించట్లే. దేవుని ఉగ్రత తొదమట్టుకు వారి మీద ఉంటుంది. దేవుని ఉగ్రత తొదమట్టుకు, డ్యామ్ షూర్. ఎందుకంటే అనేకులు నరకానికి వెళ్తున్నారు, వాళ్ళు కాపాడాలి. నువ్వు వచ్చి కాపాడడానికి చేయి కలపడం మానేసి ఓ పక్కన ఇలా పొడిచేస్తాం, ఈ చేత్తో కర్ర పెట్టుకుని V1 Z చెప్తున్నాను. ఒరే నేను ఇలా సువార్తకి వెళ్తున్నాను రా, సువార్తకి వెళ్తుంటే మా పాస్టర్ గారు తిడుతున్నారు, తప్పు అంటావా? చాలా సంతోషం రా, ఒక మాట అడుగుతాను చెప్పు, నేను నీ సంఘానికి వస్తూ సువార్తకి వెళ్ళి సువార్త చేస్తాను అనుకో, నువ్వు ఎలా ఫీల్ అవుతావు? ఊరిని నా మెగాఫోన్ ఇస్తాను రా. ఇస్తావా? ఇదేంట్రా తీసుకెళ్ళు, నేను చెప్తున్నాను కదరా బాబు, మెగాఫోన్ తీసుకెళ్ళి సువార్త చేయి. నువ్వు సువార్త చేస్తానంటే ఎవడు అడ్డుపడితే పాపం. మళ్ళీ చెప్తున్నాను, సువార్తకు అడ్డుపడ్డం ఏంటి? నరకానికి వెళ్ళిపోవాలి ఉన్నారా మీ చుట్టుపక్కల? ఉన్నారు, చెప్పు. కానీ నీ థాట్ నరకం నుండి కాపాడే వాళ్ళని, అదే ఉందిరా నాకు చాలు. అలా ఉంటే నీకు ఏదైనా ఇస్తాను రా, మేము అదే కదరా. ఇదేంటి ఎప్పటికైనా సరే. అవునా, ఏ పాస్టర్ అయినా ఇలాగ ఉంటారా అంటున్నారు. ఏ పాస్టర్ అయినా ఎందుకు ఉంటాడు రా? ఏ పాస్టర్ అయినా ఎందుకు ఉంటాడు ఇలాగా? నరకానికి వెళ్ళిపోయి నువ్వు సువార్త చెప్తా ఉంటే నేను తొక్కేస్తున్నాడంటే నువ్వు ఎక్కడ ఎదిగిపోతావు అని. యూసీఫీసీ షార్ట్ ఫిల్మ్ ఇది కూడా తీశారండి, ఇది కూడా తీశారు. మనం ఏం తీయక్కర్లేదు, ఆల్రెడీ తీసే ఇది కూడా తీసేశారు. ఒక కుర్రోడు ఎలా ఏడుతూ ఉంటాడు, ఈ కుర్రోడు ఎలా బండేసుకు వెళ్తా ఉంటాడు, ఏమైందని ఆపుతాడు. బ్రదర్ ప్రైజ్లాడు, మీరు క్రిస్టియన్స్ ప్రైజ్లాడు అన్న. ఏమైందంటే నాకు సేవ పిలుపు వచ్చింది, ఆ విషయం మా పాస్టర్ గారు చెప్పి సేవ చేస్తానన్నాను. అప్పటి నుంచి వాక్యంలో కొట్టేస్తా ఉన్నారా, నిన్ను వేసేస్తున్నారా? మీకెలా తెలుసు బ్రదర్? ప్రతి చర్చిలో ఉండేదే. సరే అవును, 4 వారాల నుంచి చర్చి కూడా వెళ్ళట్లేదు, భక్తిగా ఉంటున్నాడంట, వాక్యం చెప్తున్నాడట, నలుగురికి సువార్త చేయాలనుకుంటున్నాడట, సేవ చేస్తున్నాడట. పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఏయ్ ఏయ్ భక్తి చేస్తావరా? నేను నాకు జరిగింది ఇది, నేను యథార్థంగా చెప్తున్నాను. మీలో అందరు సువార్త చెయ్యండి రే మొర్రు మొర్రు, చెయ్యండి రే మొర్రు అన్నాను లేదా? అనలేదా నేను? చెయ్యండి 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 రా బాబు, సాక్ష్యాలు చెప్పండి. సాక్ష్యాలు ఎవరైనా చెప్తారా? సువార్త చెప్దాం బయట మీటింగ్లు పెట్టి ఎవరు చెప్తారని అడుగుతాను లేదా? లేదు, నేను నీలో సేవకుల్లో ఉంటానంటే నీ ఇంటికాడి నిన్నే సేవకుడిగా నియమింత, గొడవ ఉండదు, హ్యాపీగా. నిజం చెప్తాను యథార్థంగా, దేవుడు నాకు సేవ పిలిపించాడు, నేను సేవ చేస్తాను నీతోటి, నాకు దేవుడు పిలుస్తున్నాడు. నిజంగా ప్రార్థన చేసి నిన్ను నేను చెప్తున్నాను, భలేగా ఉందని టైమింగ్స్ మార్చి అక్కడ నిలబెడతా. అందరం మొత్తం చేసుకుంటాం కదా, అందరం కలిసి చేసుకుంటాం. సువార్త చెయ్యాలా, నరకానికి వెళ్ళి కాపాడాలి. మరి చెయ్యకపోతే ఇంకెందుకు? సేవ ఏమవ్వాలి? ప్రబలాలి, ఒకడొకడొకడు లెగాలి. కొంచెం విశ్వాసం ఉంటే చాలు, సేవకుడిగా నిలబెట్టచ్చు. అది మన థాట్. స్వార్థం ఉన్న దగ్గర సేవ విస్తరించుతాం. స్వార్థం ఉన్న దగ్గర ఒక సంఘం 2 సంఘాలకి ఎందుకు పరిమితం అయిపోతాయో తెలుసా? కొన్ని దగ్గర 3 సంఘాలకి వాళ్ళే, వాళ్ళు వాళ్ళ పిల్లలు. అలా ఉండకూడదు, తప్పు. సేవ ఎప్పుడు వారసత్వం కాదు, శిష్యరికం. శిష్యరికం. తప్పు చేస్తే మనోడైతే అదే పేకాడు పేకాడే తమ్ముడు తమ్ముడు ఏదో అంటారు కదా, అలాగా తప్పు చేసినోడు మనోడు అనుకో, ఏయ్ మా వాడు మా పాస్టర్ ఎన్ని తప్పులు చేసినా మంచివాడే, మహా బలన పాస్టర్ మంచి భక్తిగా ఉండి అనేకుల్ని మంచిగా ప్రేరేపిస్తుంటే వాళ్ళు తిట్టుకుంటాడు. ఆడు చచ్చిపోతే నోరు మీద సైతాన్. ఆ సేవకుడు ప్రవీణ్ పగడాల గారు ఎంతమందిని సేవకులు తయారు చేశాడు, తొక్కేలేదు.
విజయ్ ప్రసాద్ రెడ్డి కూడా మంచోడే పాపం. తన దగ్గరే వేదికలు ఇచ్చాడు. ఎవరికి? జేమ్స్ గట్టాని. జేమ్స్ అతని మీద తిరగబడతా నాకు కోపం వచ్చింది ఆ విషయంలో మాత్రం. చాలా తప్పు చేశాడు జేమ్స్ అనుకున్నాను. ఎందుకంటే విజయ్ ప్రసాద్ రెడ్డి పక్కన కూర్చుని వీడియోలు నేను ఎన్నో చూశాను. జేమ్స్ వాక్యం చెప్తుంటే పక్కన విజయ్ ప్రసాద్ రెడ్డి కూర్చుని ఉండేవాడు. ఒకవేళ విజయ్ ప్రసాద్ రెడ్డికి ఆ స్వార్థం ఉంటే జేమ్స్కి ఇవ్వడు కదా. నీకు ఒకవేళ కీడు చేసినా విజయ్ ప్రసాద్ రెడ్డి తప్పు, నన్ను నిలబెట్టి ఆత్మీయంగా చేశాడు, నిలబెట్టాడు, స్టేజ్లు ఇచ్చాడు, ప్రపంచానికి పరిచయం చేశాడు కాబట్టి నేను తిరగబడకూడదు అనుకోవాలి జేమ్స్. ఇలాంటి మంచి మనస్తత్వం ఉండాలి. భక్త్ సింగ్ అయ్య గారు ఎన్ని వేల మందిని, 10,000 సంఘాలు కట్టాడండి. 10,000 సంఘాలు కట్టాడంటే ఎంత స్వార్థం లేదంటే ఆయనకి 0.0000001% కూడా లేదు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు దొరికారు. భక్త్ సింగ్ గారు కూడా అలాంటి వాళ్ళు ఇచ్చాడు దేవుడు. నిజంగా దొరయాజర్ గారు అని చెప్పి ఆయన దగ్గర అకౌంటెంట్ కూడా ఉండేవాడు డబ్బులకి. పీటర్ గారు అని చెప్పి మొత్తం సంఘ పెద్దగా ఉండేవాడు ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమో మొత్తం పరిచారకులందరికీ హెడ్గా ఉండేవాడు. వీళ్ళందరూ కూడా ఇంత కూడా స్వార్థం లేని వాళ్ళు. వారందరూ నిద్రించినప్పుడు ఒక్కరి అకౌంట్లో ఒక రూపాయి లేదు, అంతా పరిచర్యకి పెట్టేసేవారు. ఎవరైనా వచ్చారనుకో వాళ్ళు వాక్యం చెప్పడం, విశ్వాసంలో ఎదిగించడం, సేవకులుగా తయారు చేయడం, నిలబెట్టేస్తాం. సేవ విస్తరించింది, సేవ విస్తరించింది. ఈరోజు క్రైస్తవ కయీను అంటే క్రైస్తవం గర్వం, గర్వం. నన్ను కయీను అంటావు, దేవుడు అంటాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, దేవుడు అంటున్నాడు, దేవుడు విడిచిపెట్టడు. జీవం గల దేవుని చేతిలో పడడం భయంకరం. గర్వం మానాలి. తప్పులు చేసుకుంటూ పోయే ప్రతి ఓడు గర్వం మానాలి. గర్వం మానకుండా నేను ఇలాగా ఉంటాను, తొక్కేస్తుంటాను అంటే దేవుడు ఊరుకోడు, తగిన కాలం చూసి కొడతాడు. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరి మీద పగ తీర్చుకోకూడదు, గుర్తుపెట్టుకో. మీరు తీర్చుకోవద్దు. అలా అలా అనేస్తున్నారు, ఇలా నన్ను అనేస్తున్నారు బాబు, నన్ను మొదట్టుంటే అంటున్నారు, అన్యులు కాదు క్రైస్తవులు. ఎందుకంటే నేను అన్ని గ్రంథాలకు మర్యాద ఇస్తాను కదా. వేదాల్లో క్రీస్తు ఉన్నాడు అంటాను, భగవద్గీత మంచి చెప్పింది అంటాను కదా, అసలు పురాణాలు కూడా మనం ఎత్తాం కదా. ఎక్కడ ఎవరినైనా విమర్శిస్తానా? ఆ విగ్రహారాధన అనే పాయింట్ కూడా నొక్కు తీసుకొస్తలేదు నేను, పరిగెత్తుకొచ్చేస్తారు అనుకుని. ఎందుకంటే ప్రతి మనిషిలో అన్ని పాపాలు ఉన్నాయి. వ్యభిచారం ఉంటుంది, దొంగతనం ఉంటుంది, నరహత్య ఉంటుంది, సిగరెట్లు ఉంటాయి, బూతు మాటలు ఉంటాయి, ఇవన్నీ పాపాలు ఉంటాయి. ప్రతి మనిషి చెప్పాలి. ఇది పాపంగా ఉండదు కదా మరి వాడి దృష్టిలో. ఏది ఈ విగ్రహారాధన అనేది వాళ్ళ దృష్టిలో ఎలా ఉండదు, పాపంగా ఉండదు. సో ఆ పాయింట్ వాళ్ళ దృష్టిలో ఎత్తాం అనుకో, అన్ని బాగా చెప్పాడు కానీ విగ్రహారాధన అన్నాడు, దీని వైపు వస్తే అప్పుడు సిక్కాలి. వ్యక్తిగతంగా కూర్చోబెట్టి అప్పుడు సిక్కుతాం. అది అందరిలోకి వెళ్ళి విగ్రహాలు అంటే ఈ నిగ్రహం చేస్తారు. స్వార్థం లేని ఎక్కడైతే సేవ ఉంటుందో అక్కడ సేవ విస్తరిస్తుంది. ఎక్కడైతే స్వార్థం నేనే ఉండాలా, నేనే చెయ్యాలా, మేమే చెయ్యాలా, మా వాళ్ళే ఉండాలా, దేవుడు విడిచిపెట్టడు. నేను అడిగి చెప్తాను కదా, we want justice. న్యాయం తీర్చాలి ఇప్పుడు దేవుడు నాకు న్యాయం నువ్వే తీర్చు ప్రభు.
నీవే న్యాయం చెయ్యి. ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవులు అడ్డుపడుతున్నారు. నరకానికి వెళ్ళిన వాళ్ళు సువార్త చెప్తారు, రే ఇది నా ఏరియా, ఇది ఎక్కడ గొడవరా, ఇక్కడ అందరు నరకానికి వెళ్ళి ఉన్నారు కదరా, నా ఏరియారా తొక్కుతాను ప్రభువా. We want justice. మనుషుల దగ్గరికి వెళ్ళిపోతాం. ర్యాలీ అటు ఇవ్వాలి అక్కడ అనపర్తిలో పోయారు అందరూ తెంగరోళ్ళు. బుద్ధి ఉందా వీళ్ళకి? క్రైస్తవులేనా వీళ్ళు? అసలు క్రైస్తవులేనా? రోడ్లు ఎక్కుతున్నారు క్రైస్తవులు. శాంతి ర్యాలీ ఏంటి అసలు? ర్యాలీ ఏంటి? మళ్ళీ అందరూ శాంతి ర్యాలీ ఏంటి? ర్యాలీ చేయొచ్చా? ర్యాలీ చేయొచ్చా అసలు? అపోస్తులు ఎక్కడైనా ర్యాలీలు చేశారా? We want justice, మమ్మల్ని బతకడం చూపించాలండి. క్రైస్తవుల ఐకమత్యం చూపించాలి. ఎలా తెలుసా? ప్రవీణ్ పగడాల గారు కటౌట్ తీసుకొని మొత్తం ఈ ఏది ఏ అనపర్తి పాస్టర్ ఫెలోషిప్ చాలదు, బిక్కవోలు పాస్టర్ ఫెలోషిప్ సరిపోతా? మొత్తం ఈ తూర్పుగోదావరి జిల్లా పాస్టర్లు అందరూ దగ్గరికి వచ్చి ఇక్కడ నుండి అక్కడ వరకు పాటలు పాడుకుంటూ ప్రవీణ్ గారిని ప్రభువా నీ రాజ్యం చేర్చుకున్నాం, న్యాయము తీర్చు ప్రభువా, న్యాయము తీర్చు ప్రభువా అని వీధుల్లో న్యాయం తీర్చని ప్రభువా, న్యాయం తీర్చు ప్రభువా, ప్రభువా న్యాయం తీర్చని దేవుని అడుక్కుంటూ వెళ్ళిపోవాలి. ఇది న్యాయం, తప్పులేదు. మరి అందరికీ అంత చర్చ సరిపోదు కదా. రోడ్లు అందరూ తిరుగుతూ పాటలు పాడుకుంటూ ఆయన కటౌట్ పెట్టుకొని దేవా ఇలాగే we want justice, we want, ఈడొత్తంటే ఈయన we want, ఈడొత్త ఈయన వి, ఈ కాదు ఇలాగా ప్రభువా we want justice, ప్రభువా we want. అందరికి ఆశ్చర్యం వేసేయాలి. క్రైస్తవులు దేవుని న్యాయం అడుగుతున్నారు. ఎవరిని అడగాలి మనం న్యాయం? మనుషులు తీరుతారా న్యాయం? అన్యాయం చేయడం తెలుసు, గుంట తవ్వడం తెలుసు, గుంటలో తొక్కేస్తాం తెలుసు. మేము ఈ పరిస్థితుల్లో ఉన్నాం కారణం చాడీలే, చాడీలు, గుంటలు చాడీలు, భయంకరమైన చాడీలు. ఏండి ఎలాగంటే ఏండి దేవుడు చెప్తున్నాడు వారి ఇంటి మీద కొత్త దొగ్గరు. ఏండి అలాగంటే ఏండి ఇలాగంటే ఎవడు చాడీలు చెప్తాడు? ఒక్క వ్యక్తి నరకానికి వెళ్ళిపోయి కాపాడరు. ఒక అడుక్కున్నోడికి ఒక ముద్దన్నం పెట్టరు. ఒక్కడు కాపాడడానికి ప్రయత్నం చేయరు. ఒక బట్టలు లేనోడు ఆయన నిద్రించిన ఆయన ఇలా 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 చెప్పుకొని తిరగలేదు. బట్టలు లేనోడు బట్టలు ఇచ్చాడు, దిక్కు లేనోడు ఆదరించాడు. ఆయనకి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. మళ్ళీ ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకొని మళ్ళీ మగ పిల్లల్ని దత్తత తీసుకొని ఫ్యామిలీ ఫోటో చూసారైంది. ప్రవీణ్ పగడాల గారిది ఎంత పెద్ద ఫ్యామిలీ ఫోటో తెలుసా? అంత మంచోడండి ఆయన. ఆయనే వచ్చాడు అనుకోండి ఈ ఊర్లోకి సువార్త చేయడానికి, ఏ ఎవడ్రా నువ్వు ఇక్కడికి వస్తావా, సువార్త చేస్తావా, ప్రభువా సువార్త చేసి పాస్టర్ గారు బాధ పెట్టేస్తారు. సువార్త చేస్తే పాటలు బాధపడబెట్టి, సువార్త చేస్తే నువ్వు బాధపడతావా? నువ్వు క్రైస్తవుడివేనా? హిందువులు చూడండి, ఇప్పుడు ఉగాది వచ్చిందా హ్యాపీగా మైకులు పెట్టుకొని శుభ్రంగా అందరు హిందువులు అందరు వెళ్ళి బాగా వాళ్ళు చేసుకుంటారండి. ఇంకో పంతులు శ్రీరాముడా ఈ పంతులు వచ్చాడు ఉగాది చేసేస్తున్నాడు అంటాడా? అందరూ కలిసి చేసుకుంటారు. హిందువులకున్న దరిద్రం కూడా జ్ఞానం కూడా లేదండి క్రైస్తవులు. ప్రభువా పాస్టర్ బాధపడిపోతున్నాడు ఈ పాస్టర్ ఎందుకట? సువార్త చేస్తున్నందుకు. ఎందుకు? ఇది వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు, త్రాగుబోతులు తాగేస్తున్నారు, ఈ ఊరు నిండా దెయ్యాలు తిరిగేస్తున్నారు. చెప్పాను కదా మీకు, భయంకరం దెయ్యాలు. మీకు కొన్ని రోజుల్లో మీకు అర్థమవుద్ది, కంగారడద్దు, మళ్ళీ వస్తుంటది. నిజం, ఈ ఊరు నుండి ఉన్నాయి కదా మరి. దేని కొరకు మనిషి ప్రార్థన చేయట్లేదు, దేనికోసం? దేవుడు ఉంటాడు, దేవుడు అన్నీ చూస్తాడు, ఏం విడిచిపెట్టాడు.